నాలుగా ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి ఏనా మీవేనా ఇవి? ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
నాలుగు పళ్ళతో.
రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళతోనే ఉన్నాయి.
అవతల ఆరు చేసి.
అవతల ఆరు ఉంది, ఎడమ పక్కది, కుడి పక్కది నాలుగు పళ్ళతోనే ఉంది. ఏం చెప్పినారు కడి రేటు?
1.60.
ఒకటి అరవై, 1,60,000 ఫ్రెండ్స్.
అరవై.
మరి 1,60,000గా చెప్తున్నారు. బాగుతున్నాయా? చేద్దాపు కూడా కదా, భరోసా బాగున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు మరి?
నెట్టెకల్.
నెట్టేకల్ గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. రైతులే?
రైతులే.
మీ పేరు?
యోగేశ్వర్.
మీ నెంబర్ చెప్పండి.
84 63 94 68 33.
84 63 94 68 Last 33. Friends, మరి చూసారు కదా, కోడెల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. కుడి పక్క కానీ నాలుగు పళ్ళతో, లెఫ్ట్ సైడ్ ఎడం పక్క కానీ మరి ఆరు పళ్ళతో ఉన్నాయట. ఎవరికైనా నేరుగా మాట్లాడుకోవచ్చు. అలాగే వీటి వెనక భాగాలు చూద్దాం మరి. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా వీటి వెనక భాగాలు అయితే. అలానే ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.